రెండు వేల పద్నాలుగులో ఒక్క ఒక్క సీటు కూడా పోటీ చేయకుండా మద్దతు ఇచ్చిన వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఒకే ఒక్క సీటు గెలిచి రెండు వేల ఇరవై ఒకటిలో ఒక్క సీటు కూడా ఓడిపోకుండా నిలబడి గెలిచిన వ్యక్తి అసలు ఎవరు దీని వెనకాల ఉండి నడిపించేది? రాజకీయ పార్టీలా లేకపోతే ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా? ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఆ కేంద్ర ప్రభుత్వం కూడా జెడ్ కేటగిరీ సెక్యూరిటీ అనేది ఇవ్వాలి. ఎందుకంటే ఇసంటి బెదిరింపు కాల్స్ అనేది పదే పదే వస్తూ ఉంటే చాలామంది కార్యకర్తలలో ప్రజలలో కూడా ఆందోళన కలిగే అవకాశం ఉంది. ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారిని చంపేస్తానని చెప్పి మంగళగిరి కేంద్ర కార్యాలయానికి బెదిరింపు ఫోన్లు వస్తున్నాయటండి. సరే, ఆ ఫోన్లు వస్తూ ఉంటే ఎవరో తాగుబోతు ఎదవలు, బేవర్స్ ఎదవలు, పని పాటలేని వాళ్ళు ఆకతాయిలుగా ఏమైనా ఫోన్ చేశారని చెప్పి కొంతవరకు అనుకున్నారటండి. కానీ నెక్స్ట్ రోజు మళ్ళీ కూడా అదే నెంబర్ పై నుంచి మంగళగిరి కేంద్ర కార్యాలయం ఆఫీస్కి మళ్ళీ ఫోన్ చేసి అసభ్యకరమైన మాటలు మాట్లాడుతూ, నోటితోని చెప్పలేనటువంటి మాటలు మాట్లాడుతూ ఆ కార్యాలయానికి మళ్ళీ మళ్ళీ ఫోన్లు వస్తూ ఉంటే ఇక లాభం లేదని చెప్పేసి ఈ సిబ్బంది పవన్ కళ్యాణ్ గారికి తెలిపారటండి. తెలిపిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు వెంటనే స్పందించి హోంమంత్రి అనిత గారికి ఉన్నది మొత్తం చెప్పారటండి. చెప్పిన తర్వాత అనిత గారు వెంటనే చర్య తీసుకోవాలి, ఎవరో ఎందుకు కనుక్కోవాలని చెప్పి అనిత గారు వెంటనే సూచించిన తర్వాత ఆ ఫోన్ నెంబర్ ఎక్కడి నుంచి వస్తుందని చెప్పేసి పోలీసు వారు ఎంక్వైరీ చేశారటండి. పోలీసు వారు ఎంక్వైరీ చేయంగా లబ్బిపేట నుంచి ఆ ఫోన్ నెంబర్ వస్తుంది వచ్చిందని చెప్పేసి పోలీసు వారు వాళ్ళ ఎంక్వైరీలో తెలిసిందటండి. అంటే లబ్బిపేటలో ఒక యువకుడు కాల్ చేసినట్టుగా పోలీసు వారు ఎంక్వైరీలో తెలిసిందటండి. పోలీసు వారు ఆ యువకుని పట్టుకోవటం, తీసుకెళ్ళటం ఇవన్నీ జరిగిపోయింది. కానీ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి గతంలో కూడా ఇటువంటి హెచ్చరికలు వచ్చినాయండి. కేంద్ర ఇంటెలిజెంటే గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారి మీద థ్రెడ్ ఉంది, మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారికి హెచ్చరికలు జారీ చేసిందండి. అంటే దీని వెనకాల ఎవరో ఉన్నారు, అసలు అది ఎవరు ఉన్నారు అనేది ఇంకా అర్థం కావట్లేదు. కానీ లేకపోతే ఆకతాయిలు ఫోన్ చేయాలన్నా కానీ అంత ధైర్యం అనేది వాళ్ళకి సరిపోదు. ఎందుకంటే ఒక మామూలు వ్యక్తి అంటే ఏదైనా అనుకోవచ్చు, ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయి ఉండి ప్రజల్లో ఇతను వెళ్ళే విధానం చూస్తూ ఉంటే, అంటే ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ అక్రమాలు జరిగినా పవన్ కళ్యాణ్ గారు ఎదుర్కొనే విధానం చూస్తూ ఉంటే రాజకీయంగా పవన్ కళ్యాణ్ గారిని ఎదుర్కోవటం చాలా కష్టం అనిపిస్తుంది అనుకుంటా. అక్రమంగా అడవి సంపదని ఎవరైనా తరలిస్తున్నా కానీ ఆయన ఎక్కడ కూడా ఊరుకోవట్లేదు. తెలిసిన వెంటనే తగు చర్యలు తీసుకుంటున్నాడు ఆయన. ఎర్రచందనం ఎర్రచందనం అంటే ఆయన అటవీ శాఖ మంత్రి కాబట్టి ఎక్కడ కూడా ఎర్రచందనం అనేది స్మగ్లింగ్ చేయకుండా చూస్తున్నాడు. కాకినాడ సెజ్ కొన్ని టన్నుల బియ్యాన్ని అక్కడి నుంచి విదేశాలకు తరలిస్తూ ఉంటే నాకు తెలిసినంత వరకు అది ఒక సినిమా పక్కిలో జరిగినట్టు అనిపించింది. సినిమాలో మనం ఒక్కొక్కసారి చూస్తూ ఉంటాం, ఒక్కడే వెళ్తాడు ఒక హీరో, అక్కడికి వెళ్ళి అక్కడ ఎంతమంది హిలన్లు ఉన్నా, ఎంతమంది రౌడీలు ఉన్నా, ఎంతమంది దొంగలు ఉన్నా కానీ అతనికి ప్రాణానికి ఏమన్నా అయిద్దని చెప్పేసి ఆలోచించకుండా కూడా ఆ హీరో అక్కడికి వెళ్ళి వాళ్ళ గుట్టు రట్టు చేస్తూ ఉంటాడు. మనం ఇసంటి చాలా సినిమాలో చూసాం, కానీ ఇది సినిమాల వరకే పరిమితం ఉండేది. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే సినిమాలో ఏదో సీన్ జరుగుతున్నట్టుగా అనిపించింది నాకైతే. సేమ్ సినిమాలో క్లైమాక్స్లో జరిగే సీన్ ఎలాగైతే అనిపిస్తూ ఉంటుందో ఆ విధంగా అనిపించింది నాకైతే. ఒక రాజకీయ నాయకుడు అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారే చెప్పారు, డిప్యూటీ సీఎం అయి నేనున్నా కానీ నన్ను అక్కడికి వెళ్ళే పరిస్థితి కూడా లేకుండా నన్ను అడిగించారు, నన్ను అక్కడక్కడే తిప్పుతున్నారు కానీ లోనకు మాత్రం నన్ను పంపించలేదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అంటే ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినా కానీ పవన్ కళ్యాణ్ గారిని పంపించకుండా అడ్డుగిస్తున్నారంటే సామాన్య మానవులు ఎవరు వెళ్తారు? పోలీస్ సిబ్బంది ఎవరు ఎవరు వెళ్తారు? పోలీస్ సిబ్బంది కూడా వెళ్ళడం కష్టమే అనుకుంటా పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటల ప్రకారంగా అయితే. అంటే పవన్ కళ్యాణ్ గారు అంత అక్రమంగా జరిగే ఏదైనా సరే ఆయన ఎదుర్కొనే విధానం చూస్తూ ఉంటే పవన్ కళ్యాణ్ గారి వెనకాల ఏదో కుట్రలు జరుగుతున్నాయేమో అనిపిస్తుంది. ఒక రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కూడా ఒక బలమైన నాయకుడిగా పవన్ కళ్యాణ్ గారు ఎదుగుతున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని భౌతికంగా ఏమైనా ఇబ్బంది చేద్దామని చెప్పేసి వెనకాల అతీత శక్తులు ఏమన్నా ప్రయత్నిస్తున్నారా అన్నట్టు కనిపిస్తుంది. కేంద్ర ఇంటెలిజెంట్ వర్గాలు కూడా ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారిని హెచ్చరించాయి, పవన్ కళ్యాణ్ గారికి థ్రెడ్ ఉంది, జాగ్రత్త పవన్ కళ్యాణ్ గారని. లేకుంటే పవన్ కళ్యాణ్ గారికి పదే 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 ఇటువంటి కాల్స్ రావటం ఏంటి? కాల్స్ రావటానికి కారణం ఏంటి? లబ్బిపేటలో ఒక కుర్రోడు ఫోన్ చేసిందని మనం టేక్ టేక్ తీసుకుంటే అసలు ఆ కుర్రోడు ఒక డిప్యూటీ సీఎంకి ఈ విధంగా బెదిరిద్దామని చెప్పే ఒక ధైర్యం రావాలి. అంత ధైర్యం ఉందంటే ఆయన వెనకాల ఎవరున్నట్టు. ఈ సందర్భంగా మీకు నేను ఒకటి గుర్తు చేస్తున్నాను. వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జనసేన పార్టీ కార్యాలయంపై డ్రోన్ కెమెరాలు తిరిగినాయి. జనసేన పార్టీ కార్యాలయంపై డ్రోన్ కెమెరాలు తిరిగిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కొద్దిగా ఆందోళన వ్యక్తం చేశారు. ఈ డ్రోన్ కెమెరాలు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎందుకు తిరుగుతున్నాయి అని చెప్పి. అప్పుడున్న ప్రభుత్వానికి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అప్పుడున్న ప్రభుత్వం పట్టించుకోలే, ఎందుకంటే అప్పుడు వైసీపీ ప్రభుత్వం అనేది ఉంది కాబట్టి, అధికారంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి అప్పుడు పెద్దగా పట్టించుకోలే. మరి అన్నీ చూస్తూ ఉంటే ఎందుకనో అనుమానం వేస్తుంది. జనసేన పార్టీ నాయకులు, జనసేన పార్టీ సైనికులు, జనసేన పార్టీ వీర మహిళలు వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారిపై ఏమైనా థ్రెడ్ ఉందని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేసే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయి. పదే పదే పవన్ కళ్యాణ్ గారి పైన ఇటువంటి ఫోన్ కాల్స్ రావడం అనేది కొద్దిగా ఆశ్చర్యాన్ని కలగజేస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా పవన్ కళ్యాణ్ గారిని రాజకీయంగా ఆయన్ని ఇబ్బంది చేద్దామని చెప్పి ఎన్నో రకాలుగా ప్రయత్నించారు, కానీ అప్పుడు ఫలించింది. రెండు వేల పంతొమ్మిదిలో అతను రెండు చోట్ల నిలబడ్డా కానీ రెండు చోట్ల కూడా ఓడిపిద్దామని చెప్పి విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టి పవన్ కళ్యాణ్ గారిని ఎట్లయితే మాత్రం రాజకీయంగా ఆయన ఎదగనీయకుండా చేశారు. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారి గురించి ఎన్నో రకాలుగా చెడ్డ చెడ్డ ప్రయత్నాలు కూడా చేశారు. అది ఏ విధంగా ప్యాకేజ్ ఇస్తారని, ఆ మూడు నాలుగు పెళ్ళిళ్ళైనవి అని చెప్పి, పిల్లలకే మంచి చేయనవాడు ప్రజలకే మంచి చేస్తారని చెప్పి, దత్తపుత్రుడని, ఇలా ఇక ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా ఆయన్ని చిత్రహింసలు చేశారు. అంటే మాటలతోని, సూటుపోటు మాటలతోని. అయినా కానీ రాజకీయంగా ఆయన ఎదుర్కోవటం చాలా కష్టమైంది. ఒక మంగళగిరి కేంద్ర కార్యాలయం ఆఫీసుకు ఫోన్ చేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారిని చంపేస్తామని చెప్పి అతను బెదిరిస్తున్నాడంటే అతని వెనకాల ఎవరున్నట్టు? ఎవరు లేకపోతే ఆ ఆ యువకుడు అంత ధైర్యం చేయగలడా అనేది అనిపిస్తుంది. కానీ ఏది ఏదైనా కానీ ఒక మంచి చేద్దామని చెప్పి వచ్చిన నాయకుడు, కానీ ఇన్ని ఆటుపోటు దెబ్బలు తిన్న పవన్ కళ్యాణ్ గారు ఆయన ప్రజల్లో ఎంతగానో ఆదరణ పొందిండంటే అసలు ఇంకొకడు ఇంకోడైతే మాత్రం ఈ రాజకీయాలు నాకు కుదరబాబు అని చెప్పి ఇడిచిపెట్టి వెళ్ళిపోవాలి. వాస్తవంగా చెప్తున్నా, ఈ రాజకీయాలు అనేది మనకు పడవు. ఈ రాజకీయాలు ఏమొద్దు, నేను నా ఫ్యామిలీ ఉంటే చాలని చెప్పేసి వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోయి వెళ్ళిపోతారు అసలు వాస్తవంగా అయితే. కానీ పవన్ కళ్యాణ్ గారు అట్ట కాదు. రెండు చోట్ల నిలబడ్డా కానీ ఆ రెండు చోట్ల ఎట్టయినా కానీ వాడించి అసలు అసలు అసెంబ్లీ గేటు కూడా దాటనీయమని చెప్పేసి వాళ్ళ మాటనే నెరవేర్చుకున్నారు. దత్తపుత్రుడు అన్నారు, ప్యాకేజ్ ఇస్తారన్నారు, ఆ పెళ్ళిళ్ళు అన్నారు, పెళ్ళాలన్నారు. రెండు చోట్ల నిలబడ్డా కానీ రెండు చోట్ల ఓడించారు. అయినా సరే రెండు వేల పంతొమ్మిదిలో ఒకటే అనుకోండు, వచ్చిన వాడిని వచ్చినట్టే ఉండాలి, వెనక్కి తిరిగి పోకూడదని చెప్పి అట్టే నిలబడి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కానీ దేశవ్యాప్తంగా కానీ అసలు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే రాష్ట్ర రాజకీయాలే కానీ దేశ రాజకీయాలే కానీ లేవేమో అన్నట్టు కనిపిస్తుంది. అంతగానే ఎదిగిపోయింది పవన్ కళ్యాణ్ గారు. అసలు ఎక్కడ చూసినా కానీ అవమానాలే, ఎక్కడ చూసినా కానీ ఇబ్బందులే, ఇటు ఆర్థికంగా ఇబ్బంది. అతను ఏమైనా సినిమాలు చేసుకుంటేనే ఈ ఈ పార్టీ నడిపించేస్తుంది అంత దీనస్థితి. సినిమాలు ఏమైనా చేసుకుందామన్నా కానీ కొంతమంది నాయకులు సీజన్ స్టార్ అని చెప్పి పేరు పెట్టారు. అంటే సీజన్ అంటే ఎలక్షన్ల టైంలోనే వచ్చి రాజకీయాలు చేస్తూ ఉంటాడు పవన్ కళ్యాణ్ అని. మరి ఇప్పుడు ఆయన జీవితమే ప్రజలకు అంకితం చేసినట్టుగా అసలు ఏ సినిమాలు కూడా చేయట్లే. ఒకవేళ చేసినా కానీ అతనికి ఒక రెండు మూడు సినిమాలే ఉన్నాయి. ఆ సినిమాల వరకే ఒప్పుకొని ఇప్పుడు సినిమాలు తీయడం అన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి అడ్వాన్స్ తీసుకొచ్చుకుంటారు కాబట్టి. అతను ఈ సినిమాలు చేయకపోతే అక్కడ నిర్మాతలు ఇబ్బంది పడతారు, ఆర్థికంగా ఇబ్బంది పడతారు కాబట్టే ఆ సినిమాల వరకు ఈ పూర్తి చేస్తాడేమన్నట్టు కనిపిస్తుంది. కానీ పవన్ కళ్యాణ్ గారికి ఇసంటి బెదిరింపు కాల్స్ అని, పవన్ కళ్యాణ్ గారిని చంపేస్తామని చెప్పేసి కాల్స్ రావటం అనేది చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, చాలా చింతించదగిన విషయమైనట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక రాష్ట్ర డిప్యూటీ సీఎం, అదే కాకుండా ఒక దేశ నాయకుడిగా మారే పవన్ కళ్యాణ్ గారు, అటు కేంద్రం నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు అంటే ఎంతో ఇష్టమైన మోడీ గారు, అనుష గారు, ఇట్లా కేంద్ర నాయకులకు కూడా ఎంతో ఆ సుపరిచితుడైన పవన్ కళ్యాణ్ గారి మీద ఒక గల్లీలో ఉన్న యువకుడు ఫోన్ చేసి ఈ విధంగా బెదిరిస్తున్నాడంటే ఏమనుకోవాలి? సరే, ఒకసారి రెండుసార్లు అంటే ఏమని అనుకోవచ్చు. గతంలో కూడా మనం చాలాసార్లు విన్నాం. అంటే దేనికని? పవన్ కళ్యాణ్ గారు ఎక్కడన్నా అక్రమాలు జరిగితే ఎదిరిస్తున్నాడనే, ప్రజలకు అనుకూలంగా మారిపోయిండనే, రాజకీయంగా ఎదుర్కోలేరనే, రాజకీయంగా ఎన్నోసార్లు మనము అతనితోని తలబడ్డా కానీ రాజకీయంగా ఇంకా ఆయన ఎదుగుతున్నడే కానీ తగ్గట్లేదనే, రెండు వేల పద్నాలుగులో ఒక్క ఒక్క సీటు కూడా పోటీ చేయకుండా మద్దతు ఇచ్చిన వ్యక్తి రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఒకే ఒక్క సీటు గెలిచి రెండు వేల ఇరవై ఒకటిలో ఒక్క సీటు కూడా ఓడిపోకుండా నిలబడి గెలిచిన వ్యక్తి ఎవరు దీని వెనకాల నడిపించేది అనేది అర్థం కావట్లేదు. కొన్ని టన్నుల బియ్యాన్ని అక్రమంగా వేరే దేశాలకు తరలిస్తూ ఉంటే ధైర్యంగా వెళ్ళిండు. అంటే పవన్ కళ్యాణ్ గారిని ఈ విధంగా చూస్తూ ఉంటే ఇతని కొన్ని శక్తులు ఎవరైనా ప్రయత్నిస్తున్నారా అనేది అనుమానాలకు తావిస్తుంది. అసలు ఎవరు దీని వెనకాల ఉండి నడిపించేది? రాజకీయ పార్టీలా లేకపోతే ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా అనేది తెలుసుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఆ కేంద్ర ప్రభుత్వం కూడా జెడ్ కేటగిరీ సెక్యూరిటీ అనేది ఇవ్వాలి. ఎందుకంటే ఇసంటి బెదిరింపు కాల్స్ అనేది పదే పదే వస్తూ ఉంటే చాలామంది కార్యకర్తలలో ప్రజలలో కూడా ఆందోళన కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి కేంద్ర ప్రభుత్వం జెడ్ కేటగిరీ సెక్యూరిటీ అనేది ఇస్తే బాగుంటుందేమని చెప్పేసి ప్రజల అభిప్రాయం. ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లు లెక్క. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన మీకు ఒక రూపాయి కూడా పోయేదేం లేదండి. కాబట్టి ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఇసంటి వీడియోలు మంచి మంచి వీడియోలు చేయ చేయడానికి అవకాశం అనేది ఉంటా ఉంటుంది. కాబట్టి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మళ్ళీ మళ్ళీ మేము పెట్టే వీడియో అనేది మీకు నోటిఫికేషన్ కూడా వస్తూ ఉంటుంది. అలాగే ఈ వీడియో పైన ప్రత్యేకంగా మీరు ఒక లైక్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ని కూడా తెలుపుతారని చెప్పేసి ఆశిస్తూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. నమస్తే.